శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, భాద్రపద మాసం, వర్ష ఋతువు, శుక్లపక్షం, గురువారం, ఐదు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. విధియ మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు, ఉత్తర నక్షత్రం ఉదయం ఆరు గంటల పదమూడు నిమిషాల వరకు, వర్జం మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పది గంటల పది నిమిషాల నుండి పదకొండు గంటల వరకు, మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటల ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు, శుభ సమయం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల పది నిమిషాల వరకు, సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: శ్రీ మేధా దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించండి. సూర్య నమస్కారాలను యోగా చేయండి. హరిచందనంతో శ్రీ విష్ణు అర్చన చేయించి ఆ గంధాన్ని బొట్టుగా రోజు ధరించండి. swathiherbals శ్రీశైలం వారి నలుపు ఒత్తులు. శనైశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం ఈ ఒత్తులతో నువ్వుల నూనెతో స్వామివారి దగ్గర దీపారాధన జరిపించండి. మేషరాశి. సామాజిక ఉన్నత స్థానంలోని వారితో పరిచయాలు ఏర్పడతాయి. ప్రతి వారిని అనుమానాస్పద దృష్టితో చూస్తారు. వృషభ రాశి. వ్యాపారస్తులు రహస్య కార్యాచరణ రూపొందించుకుంటారు. ఉద్యోగస్తులకు కార్యాలయంలో పనిభారం పెరుగుతుంది. మిథున రాశి. భాగస్వామితో ఏర్పడిన అభిప్రాయ భేదాలు ఆదిలోనే పరిష్కరించుకుంటారు. మంచి చెప్పి చెడు కావడం కన్నా ఊరుకోవడమే ఉత్తమమని భావిస్తారు. కర్కాటక రాశి. దూర ప్రాంతం నుండి అనుకూలమైన సమాచారాన్ని అందుకుంటారు. మీకు తెలియని కొన్ని ఉపయుక్తమైన విషయాలను తెలుసుకుంటారు. సింహరాశి. ఆత్మీయ వర్గం పురోగతి బాగుంటుంది. పొదుపు ప్రయత్నాలు ఆచరణలలో కొంతవరకు మాత్రమే సాధ్యమవుతాయి. కన్యారాశి. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు చేస్తారు. తలనొప్పి లేదా వెన్నునొప్పి బాధించే సూచనలు ఉన్నాయి. తులారాశి. వ్యాపార రంగంలో అభివృద్ధిని సాధిస్తారు. విదేశీయానాలు చేయాలన్న ఆలోచనలకు రూపకల్పన చేస్తారు. వృశ్చిక రాశి. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు పాటించడం చెప్పదగిన సూచన. కుటుంబ సమస్యలను అధిగమించగలుగుతారు.
ధనస్సు రాశి దూర ప్రయాణాలలో నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంటుంది. మకర రాశి ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమించగలుగుతారు. రుణ బాధలు కొంతవరకు తీరుస్తారు. శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. కుంభరాశి వృత్తి వ్యాపారాలలో స్వల్ప మార్పులు చోటు చేసుకుంటాయి. జీవిత భాగస్వామితో ఏర్పడిన విభేదాలు తొలగుతాయి. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. మీనరాశి భాగస్వామ్య వ్యాపారాలలో పురోగతిని సాధిస్తారు. మీలోని నైపుణ్యం వెలుగులోకి వస్తుంది.